Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం శ్రీశైలం హైవేకి దగ్గరగా, అంటే జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి, సో అది కూడా పిరమిడ్కి వెళ్ళే రోడ్డుకే అనమాట, ఉన్న వెంచర్లో ఒక అద్భుతమైన ప్లాటు, 240 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు చూద్దామని అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకోసం మంచి వీడియోలు అయితే తీసుకొస్తుంటాను. సో ఇక్కడ కనబడుతున్నది అనమాట, ఇక్కడ స్టోన్ ఏదైతే కనబడుతున్నదో ఇట్లా స్ట్రైట్గా ఆ కాంపౌండ్ వాల్ వరకు ఇట్లా రైట్ సైడ్లో ఇది మొత్తం కూడా మనకు 240 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు DTCP లేఅవుట్లో 33 ఫీట్ రోడ్డుకి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు శ్రీశైలం హైవే కడతాలు ఏదైతే ఉందో అది 1 కిలోమీటరే ఉంటుంది. ఇటు ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ చూసుకుంటే జస్ట్ మనకు ఆనుకునే ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడి నుంచి మనము కరెక్ట్గా ఒక 7 to 8 kilometres డిస్టెన్స్లో skill university, Amazon data centre ఇవన్నీ రీచ్ అయిపోవచ్చు. సో అక్కడే మొత్తం ఫ్యూచర్ సిటీ అనేది రాబోతుంది అనమాట. సో అలానే ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు కరెక్ట్గా ఒక 30 మినిట్స్లో ఒక 25 కిలోమీటర్స్ అలా ఉంటుంది ఎయిర్పోర్టు. ORR కానీ తుక్కుగూడ కానీ రీచ్ అయిపోవాలన్నా కానీ జస్ట్ మనకు 25 మినిట్సే అనమాట. అయితే ఇక్కడ మీకు కనబడుతుంది, ఈ వెంచర్లో వచ్చి కొన్ని విల్లా ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేశారనమాట. కొన్ని ఇండ్లు కూడా కట్టున్నారు, ఒక 10-15 స్లాబులు కూడా వేసి ఇల్లు కట్టున్నారనమాట ఈ వెంచర్లో. సో అయితే ఇది వచ్చేసి ఒక ఓల్డ్ DTCP layout. చుట్టుపక్కల అయితే దగ్గర దగ్గర 17,000 18,000 గజం నడుస్తుంది. అయితే అటువంటి చోట మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్కి ఈ ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు చెప్పాలంటే ఫ్యూచర్ సిటీ మెయిన్ కోర్ కాన్సెప్ట్తో 33,000 ఎకరాల్లో ఎక్కడైతే మనకు జమ చేశారో అది మొత్తం కూడా ఈ పరిధిలోకే వస్తుంది. సో ఇది ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.